Hello hello friends, welcome back. ఈరోజు ఒక గుజరాతీ విద్యార్థి, అంటే అమెరికాకి చదువుకుంటానికి వెళ్ళినటువంటి ఒక విద్యార్థి, అతనికి అక్కడ అవుట్ సైడ్ సొసైటీలోను మరి అక్కడ ఆయన చదువుకునేటువంటి కాలేజీలోను కలిగిన అనుభవాలను బట్టి ఒక లేఖ రాశాడు వాళ్ళ తల్లిదండ్రులకి. ఆ లేఖని ఎందుకునో తెలుగు వారికి కూడా వినిపించాలని చెప్పి అనిపించి ఇది వినిపిస్తున్నాను. ఆ లేఖలోని ముఖ్య అంశాలు కొన్ని మీకు ఇప్పుడు వినిపిస్తాను. అవి చాలామందికి ఉపయోగపడతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చాలా పెద్ద లేఖ అది, ఇంగ్లీష్లో ఉంది, దాన్ని ట్రాన్స్లేట్ చేశాను కుదించి. I'm going to give only important points that he has mentioned in his letter. Okay, అతని పేరు, ఆ అబ్బాయి పేరు జెనిల్ దేశాయ్. ఆయన ఏం రాస్తున్నాడంటే చూడండి ఆ లేఖలో, అక్కడ తన అనుభవాల గురించి వాళ్ళ తల్లిదండ్రులకి. జెనిల్ దేశాయ్ అనే గుజరాతీ విద్యార్థి అమెరికాలో ఎంఎస్ చదువుతూ తన అనుభవాల్ని ఈ విధంగా రాశాడు. ఇంకా రాయడానికి ఓ బుక్ అంతా ఉంది కానీ ముఖ్య అంశాలు మాత్రం ప్రస్తావిస్తున్నాను ఇక్కడ. యుఎస్లో మీరు గొప్ప రాక్ స్టార్ అయినా మామూలు మనిషి అయినా గొప్ప తేడా ఏమీ ఉండదు, మామూలుగానే చూస్తారు. ప్రతి విషయాన్ని సొంతగానే నేర్చుకోవాలి. జీవితం ఇక్కడ స్ట్రగుల్గా ఉంటుంది, కానీ దానికి తగ్గ వినోదం కూడా ఉంటుంది. నిజమైన ప్రపంచం ఏ సూత్రాల మీద పనిచేస్తుందో అర్థమవుతుంది. ఏ ఫీల్డ్లో కానీ అనుభవం అనే దానికి ఎక్కువ విలువ ఉంటుంది. లైబ్రరీలో చదువుతూ ఎక్కువ సమయం గడపవలసిందే. ప్రతి చిన్న విషయాన్ని ప్రొఫెసర్ చెప్పరు. ఏదీ ఉచితంగా రాదు, ప్రతిదాన్ని శ్రమించి పొందవలసిందే. చాలామంది కన్నా మనకు ఎక్కువ, చాలామందికి అంటే అక్కడ ఎదురైన చాలామందికి మనకన్నా చాలా ఎక్కువ విషయాలు తెలిసి ఉంటాయి. అది మనకు తెలిసిపోతూనే ఉంటుంది. అంటే అతని అనుభవంలో అతను రాసినటువంటి అంశాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ ఏ భారతీయునికి ఇంకో భారతీయుడు సహకరించడు. ఇది ఒక చేదు నిజం. సీనియర్స్ ముందుగా కొద్దిగా హెల్ప్ చేసినా సెమిస్టర్ మొదలైతే వాళ్ళు ఆ తర్వాత హెల్ప్ చేయరు. కాబట్టి సీనియర్స్ మీద ఎక్కువ ఆధారపడకూడదు. మనతో ఏదైనా పని ఉంటేనే ఇక్కడ జనాలు పిలుస్తారు. దేనికి ప్రతిస్పందించాలో అది మనమే నిర్ణయించుకోవాలి.
బుల్లెట్ పాయింట్స్ లాగా చెప్పానన్నమాట. చాలా విషయాలు చెప్పాడు అతను, కానీ బుల్లెట్ పాయింట్స్ లాగా కొన్ని విషయాలు మాత్రం నేను ప్రస్తావించాను ఆ లేఖలో ఆ అబ్బాయి రాసినటువంటిది. అంటే అతను ఫ్లెష్ అండ్ బ్లడ్ అతనికి అనుభవించి అతను రాసినటువంటిది అనమాట. చాలా ఇంటిమేట్గా వాళ్ళ పేరెంట్స్కి అవి మన వాళ్ళకి వినిపించాలనే ఉద్దేశంతో వినిపించాను. ఇవి నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా రకరకాల వినూత్నమైనటువంటి టాపిక్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరి ఈరోజు ఇది, తర్వాత నెక్స్ట్ ఇంకా ఒక ఇన్నోవేటివ్ టాపిక్తో నెక్స్ట్ మీ ముందుకు వస్తాను. Thank you very much. Have a nice day.